ఆ రోడ్డు నిర్మాణం తీర ప్రాంత వాసుల చిరకాల కోరిక. కానీ ఎప్పటి నుంచో ఆ రోడ్డుకు మరమ్మతులు కూడా లేక వాహనదారులతో పాటు ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ రోడ్డుపై నడవాలంటేనే అదో భయంకరమైన ప్రయాణం. వర్షాలు వచ్చాయంటే ఆ రోడ్డుపై ప్రయాణం అంటేనే నరకయాతన. ఎక్కడ చూసినా మోకాలి లోతు నీరు. ఎక్కడ గుంట ఉందో, ఎక్కడ నీళ్లు ఉన్నాయో తెలియని పరిస్థితి. ఈ కారణంగా తరచూ ఆ రోడ్డులో ప్రమాదాలు జరగడం పరిపాటిగా మారింది. అది మరెక్కడో కాదు, కావలి నియోజకవర్గంలోని కావలి రూరల్ మండలం తుమ్మలపెంట రోడ్డు. తీర ప్రాంతానికి వెళ్లాలంటే ఈ రోడ్డే అందరికీ దిక్కు. గత ఆరు సంవత్సరాల క్రితమే ఈ రోడ్డు నిర్మాణ పనులు మంజూరైనా నేటికీ పనులు మొదలు కాలేదు. కావలి ఎమ్మెల్యేగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గెలిచిన తర్వాత ఈ రోడ్డు నిర్మాణంపై ప్రత్యేక దృష్టి సారించారు. తాను గెలిచిన తర్వాత తుమ్మలపెంట రోడ్డును ప్రారంభిస్తానని ప్రజలకు చెప్పడం జరిగింది. అనుకున్న విధంగానే సెప్టెంబర్ ఒకటవ తేదీన ఈ రోడ్డు నిర్మాణ పనులను ఎమ్మెల్యే ప్రారంభిస్తున్నారు. ఇందుకోసం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సుమారు మూడు వేల మందితో కావలి నుంచి తుమ్మలపెంట వరకు పాదయాత్ర నిర్వహించనున్నారు. తుమ్మలపెంటలో మహిళల చేత ఈ రోడ్డు పనులను ప్రారంభోత్సవం చేయించనున్నారు. అంతేకాక రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తొలిసారిగా ముఖ్యమంత్రి పదవి చేపట్టి నలభైవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా అదే రోజున కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఈ రోడ్డు పనులు ప్రారంభించడం విశేషం. అంతేకాక డిసెంబర్ చివరి నాటికి ఈ రోడ్డు పనులు పూర్తి చేసి జనవరి ఒకటిన నూతన సంవత్సర వేడుకలను ఈ రోడ్డుపై నిర్వహించాలన్న లక్ష్యంతో ఏర్పాట్లు చేస్తున్నట్టు కావలి ఎమ్మెల్యే ప్రకటించారు. ఈ రోడ్డు నిర్మాణం విషయంలో కావలి ఎమ్మెల్యే అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని వెంటనే పనులు చేపట్టడం పట్ల తీర ప్రాంత ప్రజల నుంచి హర్షం వ్యక్తమవుతుంది. తుమ్మలపెంట రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేస్తే కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ప్రజల్లో ప్రత్యేక గుర్తింపుగా నిలిచిపోతుంది. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న తీర ప్రాంత ప్రజలు ఈ రోడ్డు నిర్మాణం పూర్తయితే తమ కల నిజమవుతుందన్న భావనలో ఉన్నారు. రోడ్డు పనులు ప్రారంభించేందుకు భారీ ఎత్తున స్థానిక ప్రజలు తరలివచ్చే అవకాశం ఉంది. ఈ రోడ్డు పనుల కోసం ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కూడా అన్ని చర్యలు తీసుకొని ముందుకు సాగుతున్నారు.
kavali నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు. రాష్ట్రమా రాష్ట్ర అధినేత, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపటితో ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు. అదే రోజున kavali నియోజకవర్గంలో తుమ్మలపెంట వాసులకి, అన్నగారిపాలెం ఇతర గ్రామ వాసులందరికీ కూడా విముక్తి కలిగే రోజు. అందుకే దశాబ్దాల నిర్లక్ష్యానికి అంతిమ యాత్రగా రేపు kavaliలో ఉదయం ఏడున్నర నుంచి ప్రారంభించి పదకొండు గంటలకు తుమ్మలపెంట రోడ్డు సెంటర్లో పైలాన్ని మహిళల చేత శంకుస్థాపన చేయించడం కూడా జరుగుతుంది. ఈ వర్క్ని త్వరితగతిన పూర్తి చేసి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నాటికి ప్రజలకు అందించే విధంగా చురుగ్గా వర్క్ పనులు కూడా ప్రారంభింపజేయబోతున్నాం. ఇదంతా కూడా kavali Telugu Desam, Janasena, BJP యొక్క కృషి, అందరి యొక్క ఆలోచనల మేరకు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా kavali నియోజక ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ కార్యక్రమంలో నాతో పాటుగా బీద రవిచంద్ర గారు వేలాది మందిగా పాదయాత్ర రూపంలో తొమ్మిది కిలోమీటర్లు నడిచి రేపు ఉదయం శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఎన్నో సంవత్సరాలుగా ఈ రోడ్డు మీద ఇబ్బందులు పడ్డారు, ఎన్నో రకాలుగా నలిగిపోయారు. వారందరికీ సంఘీభావం చెప్పేందుకు, ఆ రోడ్డు యొక్క బాధలు తెలుసుకునేందుకు మేము కూడా తొమ్మిది కిలోమీటర్లు నడిస్తే ప్రజలు ఎంత బాధను అనుభవించారో ఆ బాధలో కొంతైనా మేము సంఘీభావం చెప్పడం కొరకే ఈ పాదయాత్రని ప్రారంభించడం జరుగుతుంది. అందుకే దీన్ని దశాబ్దాల రాజకీయ నాయకుల నిర్లక్ష్యానికి అంతిమంగా అంతిమ యాత్రగా దీన్ని నామకరణం చేశాం. రేపటితో ఆ ప్రాంత వాసులందరూ కూడా సుఖశాంతులతో ఉండబోతున్నారు. అతి త్వరలోనే ఆ రోడ్డుని ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నాడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి స్వస్తి పలుకుతూ, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నాంది పలుకుతూ అదే రోజున ఆ నైటు ఆ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ ఆలోచనలు మీ ఆలోచనల ప్రకారం మీరు ఇచ్చినటువంటి ఈ పదవితో ఈ kavaliకి సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన kavali నియోజక ప్రజలందరూ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.